Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 4వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి ఈ సారీ అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సు 30 మండీలు అయితే ఉన్నాయి. అన్ని మండీలకి ఎంత సరుకు దిగుమతి అయిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 2,50,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ఇంకా లేటుగా జరిగే మండీలకి ఇంకా సరుకు అనేది ఇప్పుడు తెల్లవారితో వస్తుంది, అప్పుడు ఇంకా పెరుగుతుంది అన్నమాట. ఇప్పటి వరకు వచ్చిన సరుకు స్టాకు ఇన్ఫర్మేషన్ 2,50,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఓన్లీ సరుకు ఇన్ఫర్మేషన్ వీడియో మాత్రమే.